హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇక్కడ ఏం చేస్తున్నానంటే పల్లీలు వేపుకుంటున్నాను. నేను పల్లీలు ఒకసారి వేపేసి ఒక మూత టైట్గా ఉన్న డబ్బాలో పెట్టుకుంటాను. అయితే పల్లీలు అంతకుముందు వేపిని అయిపోతే కొనుక్కొచ్చాము ప్యాకెట్, ఇంకా అవే వేపుకుంటున్నాను. ఇట్లా వేపుకోవడం వల్ల పని చాలా ఈజీగా అయిపోద్ది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేను ఆల్రెడీ దీనికి సంబంధించిన వీడియో ఆల్రెడీ నా ఛానల్లో ఒకసారి పెట్టున్నాను, కావాలి అనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. నేను కెమెరాలో ఫోన్లో స్టోరేజ్ అయిపోతే అది సెట్ చేసుకుని ఉంటే ఆలోపు పల్లీలు కొంచెం అడుగువే మాడిపోయినాయి, అందుకే అవంత నల్లగా ఉన్నాయి. ఇంకా పల్లీలు వేపేసిన తర్వాత అందులో నుంచి కొంచెం తీసేసి చట్నీ కూడా చేసేసాను. ఇంకా రాత్రి దోసపిండి వేసాను. రాత్రి మేము టిఫిన్ దోశలే తిన్నాము. ఇంకా అదే గిన్నెలో ఇప్పుడు కూడా దోశల కోసం అనేసి పిండి సపరేట్గా తీసుకుంటున్నాను. నేను దోశల పిండి రుబ్బేటప్పుడు అందులో సాల్ట్ ఏమీ యాడ్ చేయను. పులిసిన తర్వాత దాన్ని నాకు దోశలు వేయడానికి ఎంత కావాలో అంత వేరే బౌల్లోకి తీసుకొని అందులో ఉప్పు వాటర్ అప్పుడు యాడ్ చేసుకుంటాను. ఎగ్ దోశ వేయడానికి అనేసి ఎగ్స్ కూడా ఇంకా కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. నేను డైరెక్ట్గా ఎగ్ దోశ మీద వెయ్యను, నాకు అలాగే వేయడం రాదు. ఇంకా అందుకని దాని మీద ఉప్పు వేసినా కానీ అక్కడక్కడ ఉప్పు తగులుతూ ఉంటుంది అనేసి నేను ఇలాగే వేరే బౌల్లోకి ఎగ్స్లో ఉప్పు కారం కలుపుకొని పెట్టుకొని తర్వాత దోశ మీద వేసుకుంటాను. నేను ఇంకా దోశలు వేయబోతుంటే హాసిని వచ్చేసింది. ఇంకా నేను వేస్తాను వేస్తాను అనేసి ఫస్ట్ దోశ ఈ దోశ వేసింది హాసినిని. హాసినికి దోశలు వేయడం అన్నా చపాతీలు చేయడం అన్నా భలేగా నచ్చుతుంది. నాకేమో అది ఎక్కడ చేతికి అంటుకుపోద్దో ఏమో అనేసి భయం వేస్తుంది. హాసినికి అందదు అది, నేను ఎత్తుకొని వేయించాలి. ఇప్పుడు కూడా నేను ఎత్తుకొని వేపిస్తున్నాను. హాసిని అప్పుడప్పుడు అమ్మ నీకోసం నేను దోశలు వేస్తాను, చాలా క్రిస్పీగా వేస్తాను అనేసి నేను పక్కనే ఉంటాను, ఎప్పుడన్నా వేస్తుంది. అమ్మ నేనే వేశాను కదా, ఎలాగుందా దోశ, క్రిస్పీగా ఉందా, నచ్చిందా అని పదిసార్లు పొగిడించుకుంటుంది. బాగుంది బాగుంది బాగా వేసావు అని పొగిడితే హాసినికి అదొక రకమైన ఆనందం. ఇంకా అక్కడితో కూడా ఆగకుండా వాళ్ళ నాన్నతో చెప్తుంది, డాడీ అమ్మకి నేను వేసిన దోశ బాగా నచ్చిందంట, క్రిస్పీగా ఉందంట, మళ్ళీ ఈసారి కూడా నేనే వేస్తాను అని వాళ్ళ డాడీకి కూడా చెప్తుంది. ఇంకా దోశలు కూడా వేసేసేయడం అయిపోయిన తర్వాత ఇంకా హాసిని నేనైతే టిఫిన్ అయితే చేసేసాము. మా వారు వర్క్ చేస్తున్నారు ఆఫీస్ వర్క్, ఇంక అందుకని మేమిద్దరం అయితే తినేసాము. నైట్ గిన్నెలు కడిగినా కానీ గిన్నెలు మార్నింగ్ టిఫిన్వి చట్నీవి అవి ఇవి అనేసి చాలా గిన్నెలు వచ్చినాయి. ఉన్నది మేము ముగ్గురం అయినా మాకు ఎన్ని అంట్లు పడతాయో అసలు, చాలా అంటే చాలా అంట్లు వచ్చినాయి. ఇంకా వంట టైం అయినా కూడా ఈ అంట్లు ఇలాగ ఉంటే నాకు అసలు ఆ వంట కూడా చేయబుద్ధి కాదు. ఇంకా అందుకనే ఆ వంట పక్కన పెట్టేసి ఫస్ట్ గిన్నెలు కడుగుదామనేసి గిన్నెలు అయితే కడిగేస్తున్నాను.
మాది కౌంటర్ టాప్ చాలా చిన్నగా ఉంటుంది కదా, అన్ని అంట్లు అంత పక్కన పెట్టుకొని వంట చేయాలంటే నాకు భలే విసుగ్గా అనిపిస్తుంది. ఇంకా అందుకనే గిన్నెలు అయితే కడిగేస్తున్నాను ఫస్ట్. హాస్ని ఎప్పటి నుంచో నూడిల్స్ కావాలి, నూడిల్స్ చేయమ్మా అని అడుగుతుంది. ఇంక ఈరోజు అయితే నూడిల్స్ చేస్తున్నాను. ఈ ఇది నేను గ్రాసరీస్ అవి సర్దున్నాను కదా, ఆ రోజు వీడియో ఈ రోజు వ్లాగ్లో ఇంక్లూడ్ చేస్తున్నాను. ఫస్ట్ నూడిల్స్ అయితే ఉడకబెట్టుకోవడానికి అందులో వాటర్ పోసేసి సాల్ట్ కొంచెం ఆయిల్ వేసేసి ఉడకబెట్టుకుంటున్నాను. అందులో ఆయిల్ వేస్తే అవి స్టిక్కీగా రాకుండా పొడి పొడిలాడుతూ ఉంటాయి. ఇంక వీటిని అయితే ఉడకబెట్టడానికి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత దీంట్లోకి వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. నేను ఇందులో చికెన్ ఎగ్ రెండు యాడ్ చేస్తున్నాను. హాస్నికేమో ఎగ్ కావాలంట, మా వారికేమో చికెన్ కావాలంట. ఇంకా ఆ రోజు ఇంట్లో చికెన్ కూడా ఉంది, ఇంకా అందుకని రెండు కలిపేసి యాడ్ చేస్తున్నాను. దాంట్లోకి నేను క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజీ అయితే కట్ చేసుకుంటున్నాను. ఇందులో నేను ఆనియన్, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకున్నాను. అయితే ఆ క్లిప్ మిస్ అయిపోయింది. వెజిటేబుల్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత చికెన్ కూడా కట్ చేసుకుంటున్నాను. నేను దీనికోసం బోన్లెస్ చికెన్ తీసుకుంటున్నాను. నేను ఈ చికెన్ని డీప్ ఫ్రై చేసి అట్లా ఏం తీసుకోవట్లేదు. నేను చికెన్ని ఇలాగ ఉడకపెట్టేసి చేసుకుంటాను. అది ఎలాగా అన్నది వీడియోలో చూపిస్తాను మీకు కూడా. చికెన్ అయితే చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత దాన్ని ఉప్పు నీళ్ళల్లో వేసేసి ఉడకపెట్టుకుంటున్నాను. ఇంకా నూడిల్స్ కూడా ఉడికిపోయినాయి. వాటిని వేరే బౌల్లోకి తీసుకొని వాటర్ పోసి మళ్ళీ స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒక కడాయిలో ఆయిల్ వేసేసి అందులో నేను రెండు ఎగ్స్ తీసుకున్నాను. బీట్ చేసుకున్న ఎగ్స్ని కడాయిలో వేసేసి అందులో ఉప్పు కారం వేసేసి మనం ఎగ్ పొరుట్లాగా చేసుకుంటాం కదా, అలాగైతే చేసుకున్నాను. తర్వాత ఉడికిపోయిన చికెన్ని అందులోనే కొంచెం ఆయిల్ వేసేసి, చికెన్లో ఇందాక నేను ఉప్పు వేసుకున్నాను కదా, ఉప్పు ఏం వేసుకోలేదు, అలాగే కొంచెం సేపు ఫ్రై అవనిచ్చేసి తీసేసుకున్నాను. మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి అందులో బాగా హై ఫ్లేమ్ పెట్టుకున్నాను. అందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి జస్ట్ కొంచెమే వేగనిచ్చాను హై ఫ్లేమ్ మీద. కట్ చేసుకున్నాను కదా కూరగాయలు, క్యాబేజీ, క్యాప్సికమ్, క్యారెట్, వాటిని కూడా హై ఫ్లేమ్ మీద పెట్టేసి కొంచెం ఫ్రై అవనిచ్చాను.
వీటిని బాగా హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, మరీ ఫ్రై చేసుకోకూడదు. జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ అట్లా కొంచెం మగ్గిన తర్వాత అందులో కొంచెం టమాటో కెచప్, ఇంకా red chilli sauce, green chilli sauce కూడా వేసుకున్నాను నేను. కొంచెం ఒక half table spoon soya sauce వేసుకున్నాను. ఇందులో సోయా సాస్ ఎక్కువ వేసుకోకూడదు, సోయా సాస్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ వేరేలాగా చేంజ్ అయిపోద్ది. ఇంకా కొంచెం మగ్గనిచ్చిన తర్వాత అందులో సాల్ట్ వేసాను. అందులో వెజిటేబుల్స్ సరిపడా మాత్రమే సాల్ట్ వేసాను, ఎందుకంటే చికెన్లో, నూడిల్స్లో, ఎగ్లో అన్నిట్లో సాల్ట్ వేసున్నాం కదా. ఇంకా అవి మగ్గిపోయిన తర్వాత నూడిల్స్ వేసేసి బాగా కలుపుకున్నాను. ఇంకా లాస్ట్లో చికెను ఎగ్గు వేసేసి కలుపుకున్నాను. ఇంకా కొంచెం కొత్తిమీర వేసేసి బాగా కలుపుకోవడమే. నూడిల్స్ ఇంట్లో చేసుకోవడానికి పెద్ద టైం ఏం పట్టదు. ఇట్లా పిల్లలు ఎప్పుడన్నా అడిగినప్పుడు బయట తెచ్చుకోవడం కన్నా ఇంట్లో మనం కావాల్సిన కూరగాయలు వేసేసుకొని ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎవరికైనా రెసిపీ డీటెయిల్గా కావాలి అనుకుంటే నాకు కమెంట్స్లో కమెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ అయితే చేయండి. అలాగే మీకు నా వీడియోస్ కనుక నచ్చుతుంటే ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. Thank you.